కృష్ణ, దయావంతులలో మేటి అయినవాడా, అయ్యో జడివానలో తడిసి గోకులమంతా ఆకులపాటు నొందింది గదయ్యా. ఇంతసేపు నీవెక్కడున్నావయ్యా? ఎందుకు ఆలసించావయ్యా? నీ చరణారవిందాలు శరణాలుగా నమ్మియున్న గోపాలకులు దైన్యం పాలు కాగా వారి భయం బాపి వెంటనే రక్షించక ఇలా చూస్తూ ఊరకుండడం నీకు న్యాయమటయ్యా? గుణములనెడు మణులకు నిధి వంటి వాడవు. నీ మీద ఒట్టు వేసి చెబుతున్నాము. ఈ ఉరుములు, ఈ మెరుపులు, ఈ పిడుగుల మ్రోతలు, ఈ నీటిధారలు ఇంతకు మునుపు మేమెరుగము. మా మురలాలకించవయ్యా. ఈ యురుములు నీ మెరుములు నీ యశనుల ఘోషములును నీ జలధారల్ నీ ఆన తొల్లి ఎరుగము కూయాలింపంగదయ్య గుణరత్ననిధి. నీరజనయన, గోపకులకు ఈ వర్షం దుర్భరంగా ఉన్నది. ఈ బాధ నివారించేవారు నీవుగాక మరెవరున్నారు? మేఘబృందం వల్ల కలిగిన ఈ భీతిని తొలగించు. గోపవృద్ధుల మాటలు విని సర్వజ్ఞుడైన శ్రీకృష్ణుడు అదంతా దేవేంద్రుడి పని అని గ్రహించాడు. ఉన్నతమైన అమరాధిపత్యం అబ్బిందని దేవేంద్రుడు గర్వపర్వతం ఎక్కి కూర్చున్నాడు. కన్నుగానని అహంకారి పరులను ఎలా కనగలడు? గోపకులు తన్ను తృణీకరించి ఇంద్రయాగం చెయ్యడం మానివేశారని మింటి నుండి ఇలా శిలావర్షం కురిపిస్తున్నాడు. వేల్పులందరూ నన్ను భక్తితో కొలుస్తారు. వారికి రాజ్యమదం లేదు కనుక వారికి చెరుపు చేయరాదు. వారి అహంకారం అణిగిపోయేటట్లు వారికి గర్వభంగం చెయ్యాలి అని ఆలోచించి శిలావర్షం వల్ల ఆపన్నులై తన్ను శరణుజొచ్చిన గోకులవాసులను రక్షించడం న్యాయమని సమస్త భువనాలను కాపాడే గోపాలకృష్ణుడు నిశ్చయించాడు. ఓ నెలతలారా, కలత చెందకండి. ఓ గోపనాయకులారా, కొందల మందకండి. బాలకులారా, తొలగిపోకండి. మిగిలిన వారంతా శిలావర్షంచే నలిగిపోకండి. పశుల మందలను అక్కడక్కడగాక ఒక్కచోటికి చేర్చండి. దయామయ హృదయంతో పరమేశ్వరుడు మీకు మేలు చేస్తాడు. కలగకుడి వధూజనులు కంపమునందకుడి వ్రజేశ్వరుల్ తలగకుడి కుమారకులు తకిన వారలు రాలవానచే నలగకుడి పశువ్రజమునక్కడనక్కడ నిల్వనీకుడి మెలపున మీకు నీశ్వరుడు మేలొసగుం కరుణార్థచిత్తుడై.
అని పలికి, ఈ విధంగా పలికి ఆదివరాహమూర్తి అయి అవనిని పైకెత్తిన అచ్యుతుడు దంతావళం తామర మొగ్గను పైకెత్తునట్లుగా ముల్లోకాలకు మోదం సమకూర్చడానికి అవలీలగా ఒక్క హస్తంతో గోవర్ధనాద్రిని గొడుగులా పైకెత్తినాడు. కిరియై ధర ఎత్తిన హరి కరి సరసిజముకుళమెత్తుగతి త్రిభువన శంకర కరుడై గోవర్ధనగిరి ఎత్తెం చక్కనొక్క కేలన్ లీలన్. బ్రహ్మాండాలను బంతుల వలె ఎగురవేసే గోవిందుడికి ఒక కొండను పెల్లగించి పైకెత్తడం అలతి పనిగాక ఘనకార్యమా? దండిని బ్రహ్మాండంబులు చెండుల క్రియబట్టి ఎగురజిమ్మెడు హరికిన్ కొండ పికిలించి ఎత్తుట కొండక పనిగాక యొక్క కొండ తలపన్. ఇలా కొండనెత్తి పసిబాలుడు ఆటలాడుతూ పూలగుత్తిని గొడుగులా భావించి తన చేత ధరించినట్లుగా శ్రీకృష్ణుడు చిరునవ్వుతో గోవర్ధన మహాపర్వతాన్ని ఎత్తి కుడి చేత ధరించాడు. దారుణమైన మేఘాల నుండి రాలుతున్న వడగండ్ల వానకు భయమొందిన గోపికలకు, గోపకులకు, గోగణమునకు ఆ కొండను పెద్ద గొడుగుగా పట్టాడు. బాలుండాడుచునాతపత్రమని సంభావించి పూగుత్తి కెంగేలందాల్చిన లీల లేనగవుతో కృష్ణుండు తానం మహాశైలంబున్ వలకేలదాల్చి విపులఛత్రంబుగాబట్టే నాభీలాభ్రచ్యుత దుశ్శిలాచకిత గోపీ గోప గోపంక్తికిన్. గోపాల శిరోమణి అయిన శ్రీకృష్ణుడు కొండను గొడుగుగా పట్టుకుని గోపాలురతో ఇట్లా అన్నాడు. తల్లి రా, తండ్రి రమ్ము, వ్రేతలారా, గోపకులారా, రండి రండి వినండి. మీరు వచ్చి మీకు నచ్చిన చోట గోసమూహంతో ఈ కొండ క్రింద నిలవండి. రా తల్లి రమ్ము తండ్రి, వ్రేతలు గోపకులు రండు వినుడి, కర్తక్ష్మాతలమునముండు గోవ్రాతముతో మీరు మీకు వలసిన ఎడలన్. ఓ బంధువులారా, ఇతడు బాలుడు, కొండ చాలా పెద్దది, మిక్కిలి భారమైంది, మోస్తాడో మోయలేడో అని దీని క్రింద నిలవడానికి సందేహించకండి. పర్వతములు, పారావారములు, ప్రాణి సమూహములు నిండిన ఈ భూమండలమంతా మీదబడినా నా చేయి చలించదు. మీరందరూ ఆనందంగా దీని క్రింద నిలవండి. బాలుండి తడు కొండదొడ్డది మహాభారంబు సైరింపగాజాలండు అని దీని క్రింద నిలువన్ శంకింపగాబోలది. శైలాంభోనిధి జంతు సంయుత ధరాచక్రంబు పైబడ్డ నాకేలల్లాడదు బంధులార నిలుడి క్రిందం ప్రమోదంబునన్. ఈ విధంగా పలుకుతున్న పరంధాముని పలుకులు గోపకులు మనస్ఫూర్తిగా విశ్వసించారు. వారు తమ పుత్రులు, మిత్రులు, భార్యలు మొదలైన వారితోనూ ధేనువులతోనూ కమలామనోహరుని కరుణాకటాక్ష వీక్షణామృత వర్షంలో ఆకలి దప్పులు లేక ఆ కృష్ణుడి కథలు వేడుకగా చెప్పుకుంటూ వింటూ తమ తమ స్థానాల్లో ఉండిపోయారు. శ్రీకృష్ణుడు ధరించిన గోవర్ధనగిరి అనే గొడుగు పర్వతాలను భేదించే దేవేంద్రుడి దురహంకారాన్ని భంజిస్తూ ప్రళయమేఘాల జలధారలచే సృక్కిన ప్రజలను రంజిస్తూ ప్రకాశించింది. ఆ కొండగొడుగునకు పురుషోత్తముని భుజాదండమే కర్ర, శిఖరమే గుబ్బ, చక్కగా జారుతున్న జలబిందువులే నాలుగు ప్రక్కలా వేలాడుతున్న ముత్యాల జాలరులు, గోపికల కడగంటి చూపులతో కూడిన చిరునవ్వుల జిలుగులే రత్నాల వెలుగులు. హరిదోర్దండముగాను గుబ్బ శిఖరం బాలం విముక్తావళుల్, హరిదోర్దండముగాను గుబ్బ శిఖరం బాలం విముక్తావళుల్ పరగంజారెడు తోయ బిందువులు గోపాలాంగనాపాంగహాసరుచుల్ రత్నచయంబుగాగ నచలఛత్రంబు శోభిల్లె తద్గిరిభిద్దుర్మద భంజియై జలధరాక్లిన్న ప్రజారంజియై. ఓ పరీక్షన్ మహారాజా, అంబోజాక్షుని చేతిలో ఆ పర్వతరాజం ఒక అంబుజం వలె అలరారింది. తోయజం మీద తుమ్మెదల పిండువలే మేదినీధరం మీద మేఘపటలి శోభిల్లింది. రాజీవాక్షుని చేనుక రాజీవము భంగి శైలరాజము మెరసెన్ రాజేంద్ర మీద మధుకర రాజిక్రియ మేఘరాజి రాజిల్లెగడున్. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.